రైట్, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ ప్రార్థనా కూడికకు చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త 2వ అధ్యాయము 10, 11, 12 వచనాలను ఒకసారి మనం చదువుకుందాం.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
మహా నేడు మీకు తెలియజేయు దావీదు
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు.
మీ కొరకు
ఈయన ప్రభువైన క్రీస్తు.
ప్రభువైన క్రీస్తు. దానికి
దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు.
ఒక పడి ఒక
చాలు. చూడండి, ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఆయన సన్నిధికి చేరువచ్చిన మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న విషయాన్ని గురించి కొద్ది నిమిషాలు శ్రద్ధగా మనం వినే ప్రయత్నం చేద్దాం. ఆ రోజు ప్రభువైన యేసుక్రీస్తు వారు జన్మించినటువంటి ఆ శుభదినాన దేవదూతలు అరణ్యములో లేదా పొలములో గొర్రెలు కాచుకుంటున్నటువంటి కాపరుల దగ్గరకు వెళ్ళి చెప్పినటువంటి ఈ సువర్తమానమే నేటి ప్రపంచానికి ప్రభువైన యేసుక్రీస్తు వారిని పరిచయం చేయడానికి ఉపయోగపడుతున్న వాక్య సందేశం. అయితే ఆ రోజు చెప్పినట్టుగానే ఎవరు ఆ రక్షకుడు, ఎవరు జన్మించినటువంటి ఆ ప్రభు ఎవరు అని ఆలోచన చేస్తే దేవదూతలు ఒక ఆనవాలు చెప్తూ ఉన్నారు. ఏంటదంటే ఆనవాలు ఏంటంటే, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉంటాడు. అప్పుడే పుట్టినటువంటి బిడ్డను, అప్పుడే పుట్టినటువంటి కుమారుని ఎవరు తొట్టిలో పడుకోబెట్టరు. పశువుల తొట్టిలోనో పశువుల పాకలోనో పడుకోబెట్టరు. కానీ మీరు ఎక్కడైతే ఆ విధమైన సందర్భాన్ని, ఆ విధమైన సన్నివేశాన్ని చూస్తారో, ఇదిగో ఆయనే పరలోకము నుంచి దిగి వచ్చిన పొత్తిగుడ్డలలో చుట్టబడిన శిశువు, ఆయనే మన కొరకే జన్మించినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారని మీరు గుర్తుపట్టి ఆయనను ఆరాధించుడి అని చెప్పి ఆ దూత వారితో మాట్లాడినట్టుగా దేవుని వాక్యం తెలియజేస్తుంది. అయితే ఆయన శిశువుగా కనిపిస్తున్నాడు కనుక శిశువు మాత్రమే అని అనుకోవడానికి వీల్లేదు. అంతేనమ్మా? మనలో కూడా ఉన్న ఒక పొరపాటు ఏంటంటే, క్రిస్మస్ రాగానే యేసుక్రీస్తు వారిని బాలుడు అనుకుంటాం. ఆయన బాలుడా దేవుడా?
దేవుడేనా? క్రిస్మస్ సందర్భంలో ఈ నెలంతా మనం ఆయన బాలుడనే అనుకుంటాం, బాలుడనే వాడుతాం, బాలుడనే వింటాం. ఇంకా అవసరమైతే పాకలు కట్టి బాలుడుగా ఆయన పడుకోబెడతాం కూడా. ఎప్పుడూ ఆయన పుట్టినప్పుడు ఆయన బాలుడుగా ఉన్నాడు, కానీ ఇంకా తర్వాత ఆయన బాలుడు కాదు, ఆయన బలవంతుడైన దేవుడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఈరోజు మన కంటి ముందుకు కనిపించే బాలుడు మాత్రమే దేవుడు కాదు, బాలుడు మాత్రమే కాదు ఆయన. దాని వెనక ఆయన హిస్టరీ చాలా గొప్పగా ఘనముగా ఉందని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. అందుకనే ఇందాక మనం పాటలు కూడా వాడాం, బాలుడు కాదమ్మో పాడటం మాత్రమేనా తెలుసు ఆయన బలవంతుడైన దేవుడని. బాలుడు మాత్రమే ఇంకా లాలి లాలమ్మ లాలి పాడటం మంచిదే, కానీ ఆయన బాలుడే అని అనుకోకూడదు. దాని వెనక ఆయన ఎంత గొప్ప దేవుడో కూడా తెలిసి ఉండాల. అందుకనే ఆ విషయాన్ని గ్రహించినటువంటి సొలొమోను గారు ఏమంటారంటే, చూడండి ఒకసారి మొదటి రాజుల గ్రంథంలోనికి రండి, 8వ అధ్యాయము 27వ వచనంలో భక్తుడైన సొలొమోను గారు మందిరాన్ని నిర్మించిన తర్వాత ఆయన మాట్లాడుతూ ఒక మాట అంటారు, చూడండి ఒకసారి. 8వ అధ్యాయము 27వ వచనం, నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు, ఆకాశ మహాకాశములు సహితము నిన్ను పట్టజాలవు, నేను కట్టించిన ఈ మందిరము ఎలాగు పట్టును.
నిశ్చయముగా దేవుడు
ఇక్కడ చూడండి, సొలొమోను భక్తుడు ప్రార్థన చేస్తూ అంటాడు, ఇదిగో ప్రభువా, నువ్వు లోకములో నివాసం చేస్తావా? ఏమో నీవు దేవుడై ఉన్నావు కదా ప్రభువా, నీవు అంత గొప్ప దేవుడవు, ఆకాశములో ఉన్న దేవుడవు, మహిమతో ఎవరు సమీపించరాని తేజస్సులో ఉన్న దేవుడవు, అంత గొప్ప దేవుడు లోకములో నివాసం చేస్తావా అని ఆయన సందేహంతో, ఆయన ప్రశ్నతో కూడినటువంటి ఈ ప్రార్థనలో ఆయన ఏమంటాడంటే, ఆకాశ మహాకాశములు సహితము. ఏమో ఈ మాట అర్థమైందా? మనం కూర్చుంటే కుర్చీలో కూర్చుంటాం, కుర్చీలో, కానీ ఆకాశం అంతా ఆయన కుర్చీ అంట. ఆకాశము ఆయన సింహాసనము, ఈ భూగోళం అంతా ఆయన కాలు పెట్టుకోవడానికి సరిపోతుంది అంట, పాదపీఠం లాంటిది అంటాడు. ఎంత గొప్ప దేవుడు, ఇంకా మీరే ఆలోచన చేయండి. ఇక పశువుల పాకలో పడుకున్నాడు కదా అని చెప్పి బాలుడు అనుకునేరు కనుక ఆయన బాలుడు కాదు, ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే మనం చూసాం, ఆకాశ మహాకాశములు సహితము నిన్ను పట్టజాలవు అంటాడు సొలొమోను భక్తుడు. ఈరోజు ఆకాశమే పట్టనటువంటి దేవుడు, ఆకాశం మహాకాశములే పట్టజాలని దేవుడు అంతటి మహిమను, అంతటి ఘనతను, అంతటి గౌరవాన్ని విడిచిపెట్టి ఒక సాధారణ మానవునిగా జన్మించడమే, మన పాపముల విమోచన కొరకు ఆయన జన్మించడమే క్రిస్మస్ అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. కాబట్టి క్రిస్మస్ శుభవేళలో ఆయన బాలుడుగా జన్మించినంత మాత్రాన ఆయన బాలుడు అని చెప్పుకోవడానికి వీల్లేదు.
ఆయన బాలుడు మాత్రమే అనుకోవడానికి వీల్లేదు. కాబట్టి ఈరోజు ఆలోచన చేద్దాం, ఆయన బాలుడు మాత్రమే కాదు, బలవంతుడైన దేవుడు కూడా. కొన్ని సంఘాలు, ఇంకా మీకు అర్థం ఏంటది, ఆర్సీఎం చర్చి వాళ్ళు ఏం చేస్తారు? ఈ నెలంతా వాళ్ళ సంబరాలు యేసుక్రీస్తు వారిని చిన్న బాలుడిగా విగ్రహం చేసి ఇంకా ఊరేగింపులు, ఊరూరా గేరు గేరి ఊరేగింపులు, అంటే ఇంకా బాలుడుగానే ఉన్నాడు దేవుడు అని వాళ్ళ ఉద్దేశం. కానీ మన ఉద్దేశం ఏంటి? ఆయన బాలుడు కాదు, బాలుడు మాత్రమే కాదు, బాలుడే కానీ ఒక సమయాన్ని బట్టి, బాలుడే ఒక సందర్భంలో, ఆయన జన్మించినప్పుడు బాలుడే, ఆయన తల్లి గర్భములో రూపింపబడుచున్నప్పుడు బాలుడే, ఆయన మరియ గర్భములో ఆరి ఒడిలో ఆడుకుంటున్నప్పుడు కూడా బాలుడే. కానీ ఆ తర్వాత ఆయన మహాదేవుడై ఉన్నాడని, అంతకుముందు బలవంతుడైన దేవుడై ఉన్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకని సొలొమోను గ్రహించాడు, ఇదిగో ప్రభువా, ఆకాశ మహాకాశములు సహితము నిన్ను పట్టజాలవే, నీవు ఈ మందిరంలో పడతావా? ఇంత గొప్ప మందిరాన్ని నేను నిర్మించాను అనుకున్నాను, కానీ ఇంత గొప్ప మందిరమైనా సరే నిన్ను ఏమాత్రము పట్టదు ప్రభు, నీవు ఈ మందిరంలో పట్టవు, అంత గొప్ప దేవుడు నీవు అని సొలొమోను భక్తుడు అంటూ ఉన్నాడు. అందుకనే ఆ దేవుని యొక్క గొప్పతనం ఏంటో ఈరోజు కొన్ని రెఫరెన్సుల ద్వారా మనం ఆలోచన చేద్దాం. మనం మొదటిగా చదువుకుంటున్నట్టుగానే యెషయా గ్రంథం 9:6లో ఆయన ఎట్లాంటి దేవుడు అని వింటాం. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వాక్యం చదువుదాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడంట. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఆరాధించేటువంటి దేవుడు బాలుడు మాత్రమే కాదు, ఆయన బలవంతుడైన దేవుడు. ఆయన బలము చేత కొన్ని లక్షల మంది ఇశ్రాయేలును నడిపించగలిగిన సామర్థ్యం కలిగిన వాడు. ఆయన బలము చేత ఇశ్రాయేలీల కొన్ని లక్షల మందిని విడిపించి నడిపించి పోషించినటువంటి గొప్ప సామర్థ్యం కలిగిన వాడు. ఆయన బలము చేత కొన్ని లక్షల మంది ఇసుక రేణువుల వంటి శత్రువును సహితము ఒక్క రాత్రిలో ఓడించగలిగిన సామర్థ్యం కలిగిన వాడు. ఆయన బలము యుద్ధం చేయకుండానే విజయాన్ని సాధించింది. ఆయన బలము కంటి చూపు కన్ను ఎర్ర చేస్తే సముద్రము ఇసుక రేణువులు కనిపిస్తాయంట. ఇంకా ఆయన ఎంత గొప్ప దేవుడో ఆలోచన చేయండి. ఆయన బాలుడని అనుకుంటున్నారేమో కానీ ఆయన ఎట్లాంటి దేవుడని యెషయా భక్తుడు చెప్తున్నాడు. ఆయన బలవంతుడైన దేవుడు, ఆయన సృష్టికర్త అయిన దేవుడని యోహాను భక్తుడు అంటాడు. చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి 2 వచనాలు చదవండి.
మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుదాం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను. సమస్తాన్ని సృష్టించినటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఎప్పటి నుంచి ఉన్నాడంట ఆయన? ఆది యందు, ఈ సృష్టి పుట్టక ముందు నుంచి ఆయన ఉన్నవాడు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆయనకు పుట్టుక లేదు. పుట్టుక లేదంటే మరి క్రిస్మస్ చేస్తాం కదా సార్ అంటారా? మన మాట అర్థమైందా? ఆయనకు పుట్టుక లేదు. మరి డిసెంబర్ 25 చేస్తాం కదా సార్ అంటే ఎందుకు చేస్తాం చెప్పండి? శరీరధారిగా పుట్టాడు. ఆయన గొప్ప దేవుడై ఉండి మన కొరకు దిగి వచ్చినటువంటి రోజు అది. మన కొరకే మానవ శరీరాకారముతో జన్మించినటువంటి రోజు అది. అంతేగాని ఇక ఆ రోజే ఆయన పుట్టాడు, అంతకుముందు ఆయన లేడేమో అనుకునేరు. అంతకుముందు కానీ ఆయన లేడేమో, అంతకుముందు ఆయన లేడు, ఎక్కడ లేడు, ఎక్కడ కనిపించడు. అందుకనే డిసెంబర్ 25 క్రిస్మస్ చేస్తాం కనుక అప్పుడే పుట్టాడు, ఆ తర్వాత ఆయన ఉన్నాడు అనుకునేరేమో. డిసెంబర్ 25న ఒకవేళ మనం అనుకుంటే క్రిస్మస్ అని, అది శరీరముగా ఆయన పుట్టినరోజు అంతే. అంతకుముందు ఆత్మరూపిగా, అంతకుముందు తండ్రి దేవునిలో ఏకమై అన్ని కాలముల యందు యుగ యుగములో ఆయన జీవించి ఉన్న దేవుడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎప్పటి నుంచి ఉన్నాడు అంటే ఈ సృష్టి పుట్టక ముందు నుంచి ఉన్నాడంట. మనం ఆ మూడవ వచనంలో కూడా మాట చూస్తాం చూడండి. కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా. ఇప్పుడు మన కంటికి కనిపించేది ఏదైనా సరే యేసుక్రీస్తు వారు లేకుండా కలగలేదంట. ఇక మీరు ఏదైనా ఆలోచన చేయండి, ఈ భూమి ఎప్పుడు కలిగింది అని ఆలోచన చేస్తే ఈ భూమిని కలిగించిన దేవుడు ఆయన. మరి ఇప్పుడు తొట్టిలో పడుకున్నాడు కదా సార్ అంటే దేనికోసం? మన పాప విమోచన కొరకు. అంతేగాని ఆయన ఇప్పుడు పుట్టాడని కాదు. అంతకుముందు ఆది సృష్టి ఆరంభములోనే ఆయన ఉనికిని మనం చూస్తాం. తండ్రిలో ఏకమై ఉన్నటువంటి దేవుడు. అందుకే ఆయన వాక్యమై ఉన్న దేవుడు, ఆది యందున్న దేవుడు, సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. భక్తుడైన పేతురు భక్తుడు కూడా ఒక మాట అంటారు చూడండి. అపోస్తల కార్యముల గ్రంథము 2వ అధ్యాయములో 39వ వచనాన్ని ఒకసారి చదువుదాం. ఆయన మన ప్రభువైన దేవుడని 2వ అధ్యాయము 39 చదువుదాం.
పాతాళం మీకును
మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. ఇక్కడ అపోస్తులుడైన పేతురు భక్తుడు మాట్లాడుతూ అంటున్న విషయం ఏంటంటే, ఇదిగో ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రభువైన దేవుడు, అంటే పరిపాలించగలిగే దేవుడు, పరిపాలకుడు. మన జీవితాలలో, మన కుటుంబాలలో ఎవరంట పరిపాలకుడు మనకు? యేసుక్రీస్తు వారే మనకు ప్రభువు. అపోస్తుల కార్యం 10:36 వచనంలో మనం చాలాసార్లు చదువుతాం. ఏముంది? ఇదిగో యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభువు. ప్రభువు అంటే పరిపాలించువాడు అని, అంటే ఇంకా అన్నింటి మీద యజమాని. ఇప్పుడు యేసుక్రీస్తు వారు మనకు ప్రభువు అంటే ఆయనకు మనం లోబడి ఉండాలి, ఆయనకు మనం భయపడి జీవించాలి. ఇదిగో ఆయన మనకు పరిపాలకుడు అంటే ప్రతిదీ ఆయనకు లోబడి జీవించాలి. ఇప్పుడు మనం ఎప్పుడైతే ఆయనకు లోబడి జీవిస్తామో, ఆయనకు భయపడి జీవిస్తామో, ఆయన నా ప్రభువు అని మనం ఒప్పుకుంటున్నట్టు. అలా కాకుండా మన ఇష్టమే, మన సొంత చిత్తమే చేస్తూ ముందు కొనసాగుతున్నామంటే దేవుణ్ణి పరిపాలకుడిగా మనం అంగీకరించని వారమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మొదటిగా ఆయన బలవంతుడైన దేవుడు, రెండవదిగా సృష్టికర్త అయిన దేవుడు, మూడవదిగా ప్రభువైన దేవుడు. నాలుగవదిగా రోమీయులకు రాసిన పత్రిక 9:5 చదవండి ఒకసారి. మన బ్యాక్గ్రౌండ్ ఫ్లెక్స్ మీద కూడా ఉంటుంది ఆ వాక్యం. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము.
పితరులు వీరు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో ఈయన
శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
నిరంతరం
హల్లెలూయా, హల్లెలూయా. ఆయన పుట్టి ఉన్నాడు గనక పసిబాలుడు మాత్రమే అనుకోవడానికి లేదు. ఆయన ఎట్లాంటి దేవుడు అంట? సర్వాధికారం కలిగినటువంటి దేవుడు, అన్నిటి మీద అధికారం కలిగిన వాడు. ఒకవేళ మనకుంటే మన ఇంటి మీదే అధికారం, లేదా సర్పంచులకు కొన్ని గ్రామం వరకు మాత్రమే అధికారం, ఎమ్మెల్యేలకు నియోజకవర్గం వరకు మాత్రమే అధికారం, మంత్రులకు వారికి ఉండే అధికారం మాత్రమే. ఒకవేళ ప్రధానమంత్రికి దేశం వరకే అధికారం, మిగతా దేశం మీద పెత్తానం చెలాయించడానికి వస్తుందా? ఎవర్రా నువ్వు అంటారు. అక్కడికి వెళ్ళి నా మాట వినాలంటే. ఈరోజు ఆలోచన చేయండి, ఎవరెవరికి అధికారాలు కలిగి ఉన్నా వారి వారి పరిధి మేరకు వరకే ఉంటాయి. అయితే దేవుడు ఎట్లాంటి అధికారం కలిగిన వాడంట? సర్వాధికారం కలిగినటువంటి వాడు. ఆయనకున్నటువంటి ప్రతి విషయములో అధికారం కలిగినటువంటి దేవుడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకని అధికారం కలిగి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు ఆయన పుట్టిన దేవుడని పసిబాలుడిగా కనిపిస్తున్నాడు, పశువుల బాగులో పడుకున్నాడు, తొట్టిలో పడుకున్నాడు, ఇదిగో తల్లి ఒడిలో ఆడుకుంటున్నాడు కదా అని చెప్పి పసిబాలుడు అనుకోవడానికి లేదు. ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉన్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరొక విషయాన్ని మనం ఆలోచన చేయగలిగితే చూడండి, తిమోతి పత్రికలో ఒక మాటను మనం చూస్తాం. అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనంలో ఆయన ఒక మాట అంటారు చూడండి.
అయినను శ్రీమంతుడు
ఆయనను శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము ధర్మశాస్త్రము ధర్మ విరోధులకును అవిధేయులకును భక్తిహీనులకును పాపిష్టులకును అపవిత్రులకును మతదూషకులకును పితృహంతకులకును మాతృహంతకులకును నరహంతకులకును వ్యభిచారులకును పురుష సంయోగులకును మనుష్య చోరులకును అబద్ధికులకును అప్రమాణికులకును హితబోధకు విరోధి అయిన వాడు మరి ఎవడైనను ఉండిన ఎడల అట్టి వానికి నియమింపబడెను గాని నీతిమంతునికి నియమింపబడలేదని ఎవడైనను ఎరిగి ధర్మానుకూలముగా దానిని ఉపయోగించిన ఎడల ధర్మశాస్త్రము మేలైనదని మనం ఎరుగుదుము.
నాకు ధర్మశాస్త్రము ధర్మ
ఇక్కడ ధర్మశాస్త్రం ఎవరి మీద అధికారం చలాయిస్తుందో తెలియజేస్తూ అపోస్తలుడైన పౌలు గారు తెలియజేసిన విషయం ఏంటంటే, ఎట్లాంటి దేవుడు అంట? శ్రీమంతుడైన దేవుడు. శ్రీమంతుడు అంటే ధనవంతుడైన దేవుడు. ఆయన శ్రీమంతుడు ఇంకా అన్ని విషయాల్లో సమృద్ధి కలిగినటువంటి దేవుడు. ఆయనే శ్రీమంతుడై ఉన్నటువంటి దేవుడు. ఆయన ఒకరికి అనుగ్రహించే దేవుడే కానీ ఒకరి దగ్గర అడిగేటువంటి దేవుడు కాదు ఆయన. ఆయనే సమస్తం కలిగినటువంటి వాడు. అందుకనే ఇదిగో 1000 కొండల మీద మేకలన్నీ నావే అంటాడు ఆయన. ఇదిగో పర్వతముల మీద పశువులన్నీ నావే, భూమి నాదే కదా, భూమిలోని బంగారు వెండి నాదే కదా అంటాడు దేవుడు. అన్ని కలిగినటువంటి దేవుడు ధనవంతుడు అంటారా, దరిద్రుడు అంటారా? ధనవంతుడేనా? ధనవంతుడైన దేవుడు ఏమైపోయాడంటే మన కొరకు. చూడండి, కొరింథీ పత్రికలో కూడా మనం ఆ మాటను చూస్తాం కదా. 2వ కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 9వ వాక్యం చదవండి ఒకసారి.
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా.
మీరు ఆయన.
ఆయన ధనవంతుడైన యుండియు
ఆయన ధనవంతుడయ్యుండియు
మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము
మీ నిమిత్తము దరిద్రుడాయను. మీ నిమిత్తము ఆయన దరిద్రుడైపోయాడు. ఆయన అంతగా తగ్గించుకోవడానికి కారణం మీరు. ఆయన అంతగా తగ్గించుకొని దిగిరావడానికి కారణం మనము. ఆయన ధనవంతుడైన దేవుడయ్యుండి దరిద్రుడుగా జన్మించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎక్కడో రోడ్డున జన్మించి, ఎక్కడో పశువుల పాకలో సత్రములో కూడా స్థలము లేకుండా పశువుల పాకలో పరుండబెట్టడానికి, అంత దయనీయమైన స్థితిలో పరుండబెట్టబడడానికి కారణం ఎవరంట? మన నిమిత్తము, మనం చేసినటువంటి పాపము నిమిత్తం, మనం చేసినటువంటి ద్రోహం నిమిత్తం, మన మీద ఏలుబడి చేస్తున్న మరణాంధకారములో బంధించబడిన పాప శాపముల నిమిత్తము ఆయన దరిద్రుడాయను అని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
ఆయన దయనీయమైన స్థితిలో ఉన్నాడు కనుక ఇక ఆయన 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 జీవితం అదేనేమో అనుకుంటారు కొంతమంది. కానీ ఆయన ధనవంతుడైన దేవుడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆయన శ్రీమంతుడైన దేవుడని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఈరోజు ఒకవేళ మన నిమిత్తమైన దరిద్రుడయ్యాడు, మనల్ని ధనవంతులుగా చేయడానికి, మనల్ని ధనవంతులుగా చేయడానికి, మనల్ని నీతిమంతులుగా చేయడానికి, మనల్ని పరిశుద్ధులుగా చేయడానికి ఆయన దరిద్రుడాయను. ఆయన దరిద్రుడు అయ్యిందే మనం నీతిమంతులం కావాలని. మరి మనం నీతిమంతులుగా మారుతున్నామా? మనం పరిశుద్ధులుగా మారుతున్నామా అని ఒకసారి ఆలోచన చేయండి. ఆయన దరిద్రుడైపోయాడు. ఆయన దరిద్రుడైన తర్వాత కూడా మనం ధనవంతులుగానో, పరిశుద్ధులుగానో, నీతిమంతులుగానో, యథార్థవంతులుగానో మారకపోతే ఆయన పడిన ప్రయాస ఏదైనా అర్థం ఉంటుందా? ఒక తండ్రి కష్టపడి చదివించాడు అనుకోండి, అప్పులు పాలైపోయి చదివించాడు కొడుకుని, కొడుకైనా కష్టపడి చదివి ఉద్యోగం తెచ్చుకుంటే దానికి ఒక అర్థం ఉంటుంది. ఎంత కష్టపడి చదివించినా, ఎన్ని అప్పులు చేసి చదివించినా వాడు రోడ్ల మీదే తిరుగుతూ బికారిగా తిరుగుతున్నాడు అనుకోండి, ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఎగ్జాక్ట్గా మనం కూడా దరిద్రులుగా ఉన్నటువంటి మనలను ధనవంతులుగా చేయడానికి ధనవంతుడైన దేవుడు ఏమైపోయాడని, దరిద్రుడాయను అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. తిమోతి పత్రికలోనే మరొక విషయాన్ని ఆయన అంటూ అదే మొదటి అధ్యాయం 17వ వచనములో ఆయన అద్వితీయ దేవుడని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
రాజయుండి అక్షయుడును అదృశ్యుడగు
ఆ సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక. హల్లెలూయా. యుగ యుగములకు రాజంట ఆయన. ఇప్పుడు మాత్రమే కాదు, ఏ యుగమైనా తీసుకోండి, అన్ని యుగాలకు రాజైన దేవుడు ఆయన అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అంత గొప్ప రాజును పట్టుకొని, అంత గొప్ప శ్రీమంతుని పట్టుకొని, అంత గొప్ప ధనవంతుని పట్టుకొని మనం పసిబాలుడని అనుకుంటున్నాం. ఇంకా ఆయన బలవంతుడైన దేవుడని, సృష్టికర్త అయిన దేవుడని, ఆయన ప్రభువైన దేవుడని, శ్రీమంతుడైన దేవుడని, సర్వాధికారి అయిన దేవుడని ఎన్ని రెఫరెన్స్లు, ఎన్ని వాక్యాలు, ఆధారాలు ఉన్నాయో చూడండి. ఈరోజు దేవునిని అంగీకరించడానికి మనస్సు లేని చాలామంది ఆయనదేముందండి 2000 ఏళ్ళ క్రితం పుట్టినోడు అంటారు. ఎప్పుడు పుట్టినవాడంట? అప్పుడేనా ఆయన పుట్టింది? అంతకు ముందు నుంచే ఆయన సమస్తాన్ని సృష్టించినటువంటి దేవుడు. ఆయన చేతులు భూమికి పునాదులు వేసినని దేవుని వాక్యం తెలియజేస్తుంది. భూమి పుట్టక ముందు నుంచే ఆయన ఉన్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఆయన 2000 ఏళ్ళ క్రితం పుట్టినవాడు కాదు. ఆయన మనం చూసినట్టుగా పాకలో పడుకున్నటువంటి బాలుడు కాదు. ఆయన గొప్ప దేవుడని, మహాదేవుడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. తీతుతో కూడా అపోస్తలుడైన పౌలు మాట అంటారు చూడండి. అపోస్తలుడైన పౌలు తీతుకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 11వ వచనాన్ని ఒకసారి చదువుదాం.
ఏలైనగా సమస్త మనుషులకు రక్షణకర్తయైన దేవుని కృప
ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకర్త అయిన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడును మన రక్షణ కొరకు రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది.
మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన శుభప్రదమైన మహాదేవుడు మన క్రీస్తు మహిమ యొక్క ఈ లోక
చాలా ఇక్కడ చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎట్లాంటి దేవుడు అంట? మహాదేవుడు. అదేనా? కొంతమంది అంటారు ఆయన చిన్న దేవుడు, తండ్రి అయిన దేవుడు పెద్ద దేవుడు అని. ఈరోజు ఆలోచన చేయండి, తండ్రితో సమానుడని, తండ్రితో ఏకమై ఉన్న దేవుడని, తండ్రితో పాటు ఉనికిలో ఉన్న దేవుడని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. కాబట్టి మన దేవుడు యేసుక్రీస్తు వారు బాలుడని అనుకొని బాలుడుగానే ఆరాధించకండి, బాలుడుగానే పూజించకండి. ఆయన పుట్టినప్పుడు బాలుడు, ఆయన తల్లిదండ్రుల ఒడిలో ఆడుకుంటూ ఎదుగుతూ ఉన్నప్పుడు బాలుడే. ఇంచుమించు 12 సంవత్సరాల వయస్సులోనే ఆయన మహామహా మేధావులతో, జ్ఞానులతో డిబేట్ చేసినటువంటి గొప్ప దేవుడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఆయన బాలుడా దేవుడా? అందరు చెప్పండి ఒకసారి, దేవుడేనా? బాలుడు మాత్రమే అనుకోవద్దు, ఆయన బాలుడే, కానీ ఆ సమయాన్ని బట్టి, ఆ పరిస్థితిని బట్టి. అంతేగాని ఆయన బాలుడైన దేవుడేనని దేవుని వాక్యం తెలియజేయట్లేదు. ఆయన అప్పటికి బాలుడు, అంతకుముందు ఆ తర్వాత ఆయన బలవంతుడైన దేవుడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకని సొలొమోను గ్రహించి అన్నాడు, ప్రభువా ఇంత గొప్ప దేవుడు నీవు ఈ మందిరంలో పడతావా? ఆకాశములే నిన్ను భరించలేవు, అవే నిన్ను సహించలేవు, అంత గొప్ప దేవుడవు ఈ మందిరంలో పట్టడం ఏంటి ప్రభువా అన్నాడు. మరి మందిరమే పట్టని దేవుడు మన హృదయంలో పడతాడా? ఆలోచన చేయండి. మన మందిరమే సరిపోదంట ఆయనకి, మరి మన హృదయం సరిపోతుందా? ఆలోచన చేయండి. కానీ ఎంత గొప్ప ప్రేమామయుడంటే ఆకాశములు పట్టకపోయినా మందిరములు పట్టకపోయినా ఆ చిన్ని హృదయములో నేను నివాసం చేస్తానంటాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అంతగా తగ్గించుకున్నాడు ఆయన. నీ హృదయంలో సరిపోయే అంతగా నేను దిగి వస్తాను, అంతగా నేను తగ్గించుకుంటానన్నాడు ఆయన. ఒక గొప్ప ధనవంతుడు ఉన్నాడు అనుకోండి, మురికి కాలువలో ఉన్న ఏరియాలోకి వస్తాడా? ఎమ్మెల్యేలే రారు తొందరగా, మన ఊరు సర్పంచ్లే రారు తొందరగా. చిన్న చిన్న వాడల్లోకి, మురికి కాలువలు ఉన్న దగ్గరికి గొప్ప గొప్ప వ్యక్తులు అని పిలువబడేవారు రాలేరు. అట్లాంటిది మనుషులే రాలేకపోతే దేవుడు ఆయన దిగి వచ్చి ఉన్నాడని దేవుని వాక్యం తెలియజేస్తోంది.
కాబట్టి ఈ రోజు నుంచి మనం ఆలోచన చేద్దాం. ఆయన జన్మించాడు కనుక ఆయన బాలుడు మాత్రమే కాదు, ఆయన బలవంతుడైన దేవుడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. గుర్తుంటాయా నేను చెప్పినవని? చెప్తారా ఒకసారి ఆయన ఎట్లాంటి దేవుడని? మొదటిగా బలవంతుడైన దేవుడు, రెండవదిగా సృష్టికర్త అయిన దేవుడు, మూడవదిగా ప్రభువైన దేవుడు, నాలుగవదిగా సర్వాధికారి అయిన దేవుడు, ఐదవదిగా శ్రీమంతుడైన దేవుడు, ఆరవదిగా మహాదేవుడై ఉన్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అంత గొప్ప దేవుడు మన కొరకు పసిబాలుడిగా జన్మించాడు. అందుకే మనకిది క్రిస్మస్. అంత గొప్ప దేవుడు మన కొరకు దిగివచ్చి ఉన్నాడు. అంత గొప్ప దేవుడు మన కొరకు తగ్గించుకున్నాడు గనుకనే ఇది మనందరి జీవితాలలో, మనందరి హృదయాలలో, మనందరి కుటుంబాలలో గొప్ప ఆనందాన్ని కలిగించేటువంటి పండుగ. అందుకే ఈ క్రిస్మస్ వేళల్లో ఆయన మన కొరకు దరిద్రుడయ్యాడు గనక మనమేం కావాలా? ఇంకా దరిద్రులుగానే ఉండాలా? మనం ధనవంతులు కావాలా? ధనవంతులు అంటే కోట్లు వస్తాం అనుకున్నారు, కోట్లు కోట్లు వస్తాయేమో పండగ వేళలు మాకు అనుకునేరు. ధనవంతులు అంటే శారీరకంగా కాదు, ఆత్మీయంగా ధనవంతులు కావాలా. ఆర్థికంగా మాత్రమే ఆశీర్వాదం కాదు, ఆత్మీయముగా ఆరోగ్యం కూడా ఆశీర్వాదమే. కాబట్టి ఆయన మన కొరకు దరిద్రుడయ్యాడు, ఆయన కొరకు మనము ధనవంతులం కావాలా. కాబట్టి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మనం ఆరాధించేటువంటి దేవుడు బాలుడు కాదు, ఆయన దేవుడు అని సత్యాన్ని గ్రహించిన వారందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక.